హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో చాలా అందమైన మరియు అద్భుతమైన విల్లా అండి. చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. మార్కెట్ వాల్యూ కంటే దాదాపుగా మీకు సగం కంటే పైగా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. చాలా బాగుంది విల్లా అయితే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతున్నాను.
Audio Jungle.
So ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. కింద జనరేటరు, పవర్ రూము ఈ విధంగా ఉంటాయి. ఈ గేట్ అంతా కూడా మనకి సెన్సార్ కంట్రోల్ గేట్ అండి. సో మనకి పవర్ సెన్సార్ కంట్రోల్లో ఉంటుంది. కింద మనకి లిఫ్ట్, లిఫ్ట్ చుట్టూ కూడా మెట్లు. ఇక్కడే మనకి వాచ్మెన్ రూము. సో ఇదంతా కూడా మన కార్ పార్కింగ్ ఏరియా అనమాట. ఈ స్పేస్ అంతా కూడా ఇలా ఓపెన్ స్పేస్గా ఇచ్చేశారు. కిందంతా కూడా కింద ఒక బెడ్రూము, వాచ్మెన్ రూమ్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా కింద కార్ పార్కింగు, పవర్ జనరేటర్ కూడా సపరేట్గా ఉంది. సో ఈ చుట్టూ కూడా మనకి స్టాండర్డ్ లెవెల్స్ అన్నీ కూడా బిల్డింగ్ అనేది ఇంకొక 4 ఫ్లోర్లు కట్టినా కూడా మనకి ఈజీగా మనకి స్ట్రెంత్ అనేది ఉండేలాగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మొత్తం 1034 గజాల్లో ఉండే తూర్పు ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. సుమారుగా 90.5 103 కొలతల్లో ఉంటుంది. ఇవి స్టెప్స్. స్టెప్స్ పక్కన మనకి ఈ పిల్లర్ లాగా ఇచ్చారండి. వీటిపైన మొక్కలు ఉండేవండి, కుండీల్లాగా. సో ఇదంతా కూడా వాటర్ ఫాల్స్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా చిన్న గార్డెన్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా స్పేసు. సో ఈ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు స్టెప్స్కి. గ్రనైట్ మార్బుల్ కాంబినేషన్ అనమాట. 2014 కన్స్ట్రక్షన్ అండి. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ప్రస్తుతానికి యూజ్ చేయట్లేదు కాబట్టి మెయింటెనెన్స్ లేదండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్ సింహద్వారం వస్తుంది. సో ఇదంతా కూడా గార్డెన్ అండి. ఇంతకుముందు మనకి ఈ విధంగా ఉండేదండి. ఈ మెయింటెనెన్స్ అంతా లేకపోవడం వలన ఇప్పుడు ఇలా ఉందండి. సో మళ్ళీ మనం యూజ్ చేస్తూ ఉంటే నార్మల్గా వచ్చేస్తుందండి. ఈ తూర్పు వైపున కూడా ఇక్కడ కూడా మనకి గార్డెన్ అయితే ఉందండి, చుట్టూ మొక్కలు వచ్చేలాగా. సో ఇదంతా కూడా ఇంతకుముందు ఇలా ఉండేదండి. సో యూజ్ చేయట్లేదు కాబట్టి ప్రస్తుతానికి ఈ సిచ్యువేషన్లో ఉందండి. సో ఇదంతా కూడా మళ్ళీ మెయింటెనెన్స్లోకి వస్తే నార్మల్ అయిపోతుందండి. సో ఈ బిల్డింగ్ అనేది ఇక్కడ ఉన్న వాల్యుయేషన్ ప్రకారంగా 24 కోట్లు ఉంటుందండి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ వచ్చిందండి. ఇది ఇంతకుముందు ఈ పైన ఫోటో లాగా ఉండేదండి, ఈ సీనరీ లాగా. సో ఇప్పుడు ప్రస్తుతానికి వాటర్ యూజ్ చేయట్లేదు కాబట్టి పాగుడు పట్టేసింది. ఈ వాటర్ అంతా తీసేసి క్లీన్ చేయించుకుంటే సరిపోతుందండి. సో ఇంత కూడా చుట్టూ గార్డెను అంతా చాలా బాగుంటుందండి. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయలు ఉంటుందండి సిటీ ప్రైమ్ లొకేషన్లో. ఇది వంటగది, ఆగ్నేయంలో వంటగది వచ్చింది. సో ఇంతకుముందు మీకు సింహద్వారం చూపించాను కదా, అటు నుంచి ఎంటర్ అయి ఉంటే మనం హాల్లోకి వచ్చేవాళ్ళం. ఇది వంటగది. ఇదంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగు, మనకి సన్ గ్లాస్ కబోర్డ్స్, ఈ బ్యాక్ సైడ్ కూడా స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. అంతా మోడర్న్ కిచెన్ అండి. 10 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా మీకు అంతా కూడా చాలా బాగుంటుందండి. వంటగదిలో కూడా మీకు సీలింగ్ చేసి ఉంది, చిమ్నీ వచ్చింది ఇక్కడంతా కూడా.
ఈ పక్కన ఇది డైనింగ్ ఏరియా, డైనింగ్ హాల్ అండి ఇది. ఇక్కడ కూడా మంచి సీలింగ్ డిజైను, సీలింగ్ లైట్లు, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా hall space, L shape sofa set కానీ ఇక్కడ సెంట్రల్ ఏసీ అంతా కూడా బాగుంటుంది. ఈ పక్కన ఇది స్టెప్స్, ఇక్కడే లిఫ్ట్ వస్తుంది అనమాట. ఇది లిఫ్ట్ అండి. లోపలంతా కూడా పీవీసీ, అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సో గెస్ట్ హాలు, అదేవిధంగా లివింగ్ ఏరియా సపరేట్గా ఉంటాయండి. ఇక్కడ మనకి బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో చాలా బాగుంటుందండి హౌస్ పరంగా. ప్రస్తుతానికైతే పవర్ కట్ చేశారు కాబట్టి ఈ లైటింగ్ ఏవి లేవు కాబట్టి ప్రస్తుతానికి మనకంత లుక్ అనేది కనిపించట్లేదండి. డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి కాబట్టి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఎక్సలెంట్ హౌస్ అండి, ఎక్సలెంట్ ఏరియా. ఏరియా పరంగా బ్రహ్మాండంగా ఉంటుందండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. విజయవాడ సిటీలోనే one of the prime area ఇది. ఇక్కడ గజం స్థలం డెఫినెట్గా మీకు ₹1,00,000 ఉంటుందండి. సో ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఎంత తక్కువ చూసుకున్నా కూడా 16 కోట్ల నుంచి 20 కోట్లు అయితే తగ్గదండి. అలాంటిది ఇప్పుడు మనకి ఫ్లెక్సిబుల్ ప్రైస్గా 9.5 కోట్లకే సేల్కి వచ్చిందండి. మొత్తం 1034 గజాలు ఉండే తూర్పు ఫేసింగ్ ఇల్లు, ఎక్సలెంట్గా ఉంటుంది హౌస్. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. G+3 building ఇది. మొత్తం 13,000 SFTలో ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. 13,000 SFTలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన పడమట ఏరియాలో సేల్కి వచ్చిన విల్లా అండి ఇది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 16వ తారీఖు వరకు ఉందండి. సో 15వ తారీఖు మనం 10% అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుంది. వాళ్ళకి బిడ్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఇది పూజా మందిరం అనమాట. దీనికి డోర్స్ అన్నీ కూడా మనకి ఓపెన్ అయిపోతాయండి. ఇవన్నీ కూడా బెడ్రూమ్స్. సో ఇక్కడ మనకి జిమ్ కానీ, హోమ్ థియేటర్ రూమ్ కానీ ఈ విధంగా అన్నీ కూడా ఉన్నాయండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మనకి బిడ్ అనేది కన్ఫర్మ్ అయిన వాళ్ళు 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మీకు 15 to 30 days time ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి మీకు అంతా కూడా వైట్లో కట్టాల్సి ఉంటుంది. సో మీకు ఇక్కడ డోర్స్ కూడా బయోమెట్రిక్ లాక్స్ అనేవి ఉంటాయండి. ఇల్లంతా కూడా చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ ఎలివేషన్, ఇంటీరియర్ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. బాత్రూమ్స్ కానీ, బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ ఇలాగా ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. సో ప్రతిదీ కూడా ఓన్ ఇంట్రెస్ట్గా దగ్గరుండి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి.
చూస్తున్నారు కదా, లోపలన్నీ కూడా మనకి గ్లాస్ డోర్స్ కానీ, లోపల లిఫ్ట్ కానీ, స్టెప్స్ కానీ, ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో ప్రస్తుతానికైతే ఇంకా విజిటింగ్ అయితే జరగదండి. ఈ వీడియో చూసి అవుట్లుక్ చూసుకొని ఓకే అనుకుంటే ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. సో అవన్నీ కూడా చూసుకొని ఆక్షన్ కూడా మనకి ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి కనుక ఎంతవరకు మీరు ఈ ప్రాపర్టీకి ప్రైస్ పెట్టాలో చూసుకొని ఆ విధంగా మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసుకుని ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క విల్లా మాత్రమే కాదండి, ఇలాగా మనకి ఇంకొక రెండు ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి బ్యాంక్ ఆక్షన్లో. 810 గజాల బిల్డింగు మనకి 8,50,00,000 రూపాయలకు ఒకటి ఉందండి. అదేవిధంగా మనకి 442 గజాల బిల్డింగు మనకి 3,50,00,000 రూపాయలకు ఒకటి ఉందండి. సో 3,50,00,000 రూపాయలది సత్యనారాయణపురంలో వస్తుంది. 8,50,00,000 రూపాయలది మీకు బృందావనం కాలనీ, మీకు డివి మేనర్ ఆపోజిట్లో వస్తుందండి. సిరీస్ రాజు వీధి బృందావనం కాలనీలో వస్తుంది. ఈ రెండు బిల్డింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. వాటితో పాటుగా మన దగ్గర commercial rental properties, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ మేము డీల్ చేస్తుంటామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.